Welcome to Rajaneethi. ఐదేళ్ల పాటు చుక్క పాలు కొనల, ఒక కిలో వెన్న కొనల, అయినా నెయ్యి తయారు చేసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పంపించారు. అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి, అంటే దాదాపు ఎనిమిది వేల టన్నుల నెయ్యి ఒక లీటర్ పాలు కొనకుండా, ఒక కిలో వెన్న కొనకుండా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల కోసం, దేవస్థానంలో నిత్య వాడకాల కోసం సరఫరా చేశారండి. చాలా సమర్థవంతంగా ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దందా కొనసాగిందని తిరుమల కల్తీ నెయ్యి మీద సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ దర్యాప్తు బృందం తేల్చింది. సంచలనాత్మక విషయాలు బయటపెట్టింది. ఈ కేసులో ఏ పదహారుగా ఉన్న అజయ్ కుమార్ సుగంధ్ అనే అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి భక్తులు నిర్ఘాంతపోయే నిజాలు బయటకు వచ్చినాయి. నెయ్యి కాంట్రాక్ట్ దక్కించుకున్న కంపెనీ పేరు భోలే బాబా ఆర్గానిక్ డైరీ. ఈ భోలే బాబా ఆర్గానిక్ డైరీకి ఈ సుగంధ్ అనే అతను మోనోగ్లిజరైడ్స్, అసిటిక్ యాసిడ్ లాంటి రసాయనాలు సరఫరా చేశాడని సిట్ తెలిపింది. సిట్ అధికారుల విచారణలో అతనే చెప్పాడు, నేను సరఫరా చేశాను రసాయనాలని. ఈ రసాయనాల సహాయంతో కృత్రిమంగా నెయ్యి తయారు చేశారు. ఆ నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీలో ఉపయోగించారు. ఇతరత్రా ప్రసాదాల తయారీకి అన్నింటికీ వాడారు. ttdకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ దక్కించుకున్న ఈ భోలేబాబా ఆర్గానిక్ డైరీ ఒక్క చుక్క పాలు కొనలేదు, వెన్న కొనలేదు. అయినా కూడా ఈ నకిలీ నెయ్యి విలువ రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే నకిలీ నెయ్యి అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసింది. ఈ కంపెనీ ప్రమోటర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్. వీళ్ళు ఉత్తరాఖండ్లో భగవాన్పూర్ అనే ఊరి దగ్గర ఈ భోలేబాబా డైరీని ప్రారంభించారు. పెద్ద ఎత్తున palm oil, palm kernel oil ఢిల్లీలోని బడ్జెస్ అండ్ బడ్జెస్ కంపెనీ ద్వారా కొన్నారు. కొని హార్ష్ ఫ్రెష్ అనే డైరీ పేరుతో కొన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య తిరుమల దేవస్థానానికి ఈ నకిలీ నెయ్యి సరఫరా చేశారు. సరఫరా చేసినట్టుగా సిట్ గుర్తించింది. ఈ నకిలీ నెయ్యి విలువ రెండు వందల యాభై కోట్లు ఉంటుందని అంచనా వేసింది. ఈ భోలేబాబా డైరీ యజమానులు తప్పుడు పాల కొనుగోలు రికార్డులు కూడా తయారు చేశారు. అంటే రైతుల నుంచి మేము పలానా పలానా రైతుల నుంచి పాలు కొన్నాం, వాళ్ళకి డబ్బులు చెల్లించామని తప్పుడు రసీదులు కూడా సృష్టించారు. సృష్టించి దేవస్థానాన్ని మోసం చేశారు. వీళ్ళు తయారు చేసిన ఈ రికార్డులు, రసీదుల ప్రకారం, వాటిలో ఉన్న పేర్లు, చిరునామాల ప్రకారం సిట్ అధికారులు ఆ పాల రైతులను విచారిస్తే ఆ రైతులు ఎవరు కూడా మేము ఎవరికి పాలు పోయలేదు, మేము ఎవరు మాకెవరు డబ్బులు ఇవ్వలేదని చెప్పారు. దాంతో వీళ్ళు అసలు పాలు కొనలేదని స్పష్టమైంది. సిట్ నివేదిక ప్రకారం భోలేబాబా డైరీ పాల ఉత్పత్తి యూనిట్ లాగా కనిపించినా వాస్తవానికి అది ఒక నకిలీ నెయ్యి తయారీ కేంద్రం అని తేలింది. ఈ పొమిల్ జైన్, విపిన్ జైన్ వీళ్ళు ఏం చేశారంటే ఈ డైరీకి సమీపంలోనే ఇంకో దివాళా తీసిన డైరీ యూనిట్ని కొనుగోలు చేశారు. దానికి హార్ష్ ఫ్రెష్ డైరీగా దానికి పేరు పెట్టి ఆ పేరుతో ఈ రసాయనాలు కొన్నారు. ఆ డైరీ పేరు మీదుగా ఈ రసాయనాలు కొన్నారు. ఈ ఢిల్లీకి చెందిన బడ్జెస్ అండ్ బడ్జెస్ అనే కంపెనీ దగ్గర నుంచి భారీ మొత్తంలో పామ్ ఆయిల్ కొనుగోలు చేశారు, పామ్ కర్నల్ ఆయిల్ కొనుగోలు చేశారు. ఈ బడ్జెస్ అండ్ బడ్జెస్ కంపెనీ వాళ్ళు మలేషియా నుంచి పామ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటూ ఉంటారు. సో అక్కడి నుంచి పామ్ ఆయిల్ ఆయిల్ కొన్నారు. ఇక అందులో కలపటానికి monoglycerides, acetic acid, lactic acid, beta carotene మరియు కృత్రిమ సుగంధ పదార్థాలన్నింటినీ ఈ ఇప్పుడు అరెస్ట్ చేసిన ఏ సిక్స్టీన్గా ఉన్న అజయ్ కుమార్ సుగంధ అనే అతని దగ్గర, అలాగే ఢిల్లీకి చెందిన అరిస్టో కెమికల్స్ నుంచి కొన్నారు వీళ్ళు. ఈ palm oil oil, palm kernel oil, ఇతర రసాయనాలన్నీ కూడా హార్ష్ ఫ్రెష్ డైరీ పేరుతో కొనుగోలు చేసి ఈ హార్ష్ ఫ్రెష్ డైరీ నుంచి బోలేబాబా డైరీకి ప్రధాన యూనిట్కి ఈ ముడి సరుకు అంతా తరలిస్తారు. తరలించిన తర్వాత అక్కడ పెద్ద ఎత్తున వీటన్నిటిని మిక్స్ చేసి నకిలీ నెయ్యి ఉత్పత్తి చేసి టీటీడీకి సరఫరా చేశారని సిబిఐ దర్యాప్తు బృందం తేల్చింది. ఈ కృత్రిమ నెయ్యి తయారీ ప్రక్రియలో మొదట్లో రిఫైన్ చేసిన పామాయిల్ కరిగించడం, దానిలో హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ కలపటం, ఆ తర్వాత బీటా కెరోటిన్ చేర్చి అసలైన నెయ్యిలా పసుపు రంగు మెరుపును తెప్పిస్తారు. ఆ తర్వాత కొన్ని చుక్కల నెయ్యి సువాసన, ఎసెన్స్ అంటారు చూడండి, ఆ సువాసన వచ్చే ఎసెన్స్ కలిపి అసలైన నెయ్యి వాసనలాగా తయారు చేసి దానిలో మోనోగ్లిజరైడ్స్, లాక్టిక్ యాసిడ్, ఈస్టర్లు కలిపి దానికి మృదుత్వం, నిల్వకాలం, మెత్తదనం ఇవన్నీ కూడా తీసుకొస్తారంట. మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇది అసలైన నెయ్యిలాగా కనిపిస్తుంది. అయితే ttd నెయ్యి నాణ్యత పరీక్షల్లో ఆర్ఎం విలువ కొలుస్తారని తెలుసుకుని ఆ విలువ పెంచేందుకు ఎసిటిక్ యాసిడ్ కూడా చేర్చారని సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. ttd రెండు వేల ఇరవై రెండులో బోలేబాబా డైరీని నిషేధించినప్పటికి కూడా, అంటే వాళ్ళ దగ్గర నుంచి కొనటం ఆపేస్తే ఆ నకిలీ నెయ్యి సరఫరా ఆగలేదు. వీళ్లే వైష్ణవి డైరీ అని తిరుపతి జిల్లాలో ఒక డైరీని కొనుగోలు చేశారు. మాల్గంగా డైరీ అని ఉత్తరప్రదేశ్లో ఇంకో డైరీ, అలాగే ఏఆర్ డైరీ ఫుడ్స్ అని తమిళనాడులో ఇంకో డైరీ, ఈ పేర్లతో టెండర్లు వేశారు. మళ్ళీ టీటీడీతో నెయ్యి సరఫరా ఒప్పందాలు సాధించారు. బోలేబాబా తయారు చేసిన నకిలీ నెయ్యిని ఈ డైరీలకు పంపించారు. ఈ డైరీల్లో లేబుల్స్ మార్చి ఈ డైరీల లేబుల్ వేసి తప్పుడు బిల్లులు, వే బిల్లులు, ఇన్వాయిస్లు సృష్టించి చిన్న చిన్న ట్యాంకర్లో టీటీడీకి నకిలీ నెయ్యి సరఫరా చేశారని సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. చంద్రబాబు నాయుడు గారు మొదట దీని గురించి చెప్పినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు నెయ్యి కల్తీ చేశారు, లడ్డులో వాడే నెయ్యి కల్తీ చేశారు, స్వామివారి ప్రసాదాల్లో వాడే నెయ్యి కల్తీ చేశారు, జంతు కొవ్వు వాడారని ఆయన చెప్పినప్పుడు చాలామంది వైసీపీ వాళ్ళు, అలాగే కొంతమంది న్యూట్రల్ మేధావుల ముసుగులో ఉండే జగన్ శ్రేయోభిలాషులు వీళ్ళంతా కూడా ఆయన ప్రకటనను తప్పుపట్టారు. కొంతమంది అయితే హిందూ భక్తుల సెంటిమెంట్లను దెబ్బతీస్తారా, అసలు అక్కడ తప్పు జరుగుతుందిరా బాబు అంటే సెంటిమెంట్లు దెబ్బతీస్తారని కొంతమంది పుట్టుకొచ్చారు.
Subrahmanya Swamy అయితే సూడో మేధావి తెలుసు కదా. సుబ్రహ్మణ్య స్వామి అతను సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. స్టేట్ విచారణ మీద మాకు నమ్మకం లేదన్నాడు. సుప్రీంకోర్టు సిట్టు వేసింది. సిబిఐ అధికారి ఆధ్వర్యంలో సిట్టు వేసింది. సిట్టు విచారణలో ఐదేళ్ల పాటు నకిలీ నెయ్యి వాడారని తేల్చారు. ఇప్పుడు కూడా ఈ మేధావులు ఏమంటారంటే జంతు కొవ్వు అన్నారు కదా, జంతు కొవ్వు కలవలేదు కదా అని సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. కానీ ఇక్కడ పవిత్రమైన దేవుని ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యి, ప్రమాదకర రసాయనాలు కలిపిన నెయ్యి వాడారు, కృత్రిమంగా తయారు చేశారు, ప్రజల ఆరోగ్యాలతో ప్రజల సెంటిమెంట్లతో చెలగాటం ఆడారు. దీనికి అప్పటి ttd పాలక వర్గాలు, ఐదేళ్ల పాటు ttdని పాలించిన పాలక వర్గాలు, ఈవోలుగా పనిచేసిన అధికారులు, వీళ్ళందరినీ కూడా బాధ్యులను చేయాలి, కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం అధికారంలో ఉన్న ప్రతిసారి తిరుమల మీద దండయాత్ర చేస్తూనే ఉంటారు. తిరుమలలో ధర్మవిరుద్ధమైన పనులు జరుగుతూనే ఉంటాయి. తండ్రి ఏడు కొండలు కాదు రెండు కొండలని జీవో తెచ్చే ప్రతిపాదన చేశాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అనేక విమర్శల తర్వాత ఆపేశాడు. హిందువో కాదో తెలియని వ్యక్తిని, క్రైస్తవ పద్ధతిలో ఇంట్లో పెళ్ళిళ్ళు చేసే వ్యక్తిని, స్వామిని చెప్పుతో కొడతానని అదొక బండరాయి అని సంబోధించిన వ్యక్తిని ttd చైర్మన్ చేశాడు రాజశేఖర రెడ్డి. కొడుకు కూడా అదే బాటలో నడిచాడు. అతను మళ్ళీ ttd చైర్మన్ చేశాడు. తిరుమల కొండ మీద సంప్రదాయాలను మంటగలిపాడు ఇతని హయాంలో. ఈయన హయాంలో కొండ మీద యథేచ్ఛగా రాజకీయ ప్రసంగాలు, రాజకీయ విమర్శలు, ttd నిధుల మేత, ప్రసాదాల కల్తీ వంటి తప్పుడు వ్యవహారాలన్నీ జరిగినాయి. ttdలో ఇంకా మా మనుషులు ఉన్నారని ప్రచారం కూడా చేసుకుంటున్నారు. వీళ్ళు ఏ రోజు ఏం చేస్తారో కూడా తెలియదు. కాబట్టి ttdని సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.